ఏమండోయ్ ఏమండోయ్ ఇందుగారు, ఇక్కడ ఇక్కడ మిమ్మల్నేనండి. అయ్య బాబోయ్, అలా చూసేస్తానంటండి బాబు, చూడొద్దని చెప్పడానికి పిలిచాను. చూస్తే చూశారు కానీ మనసులో ఏమనుకోకుండా వెళ్ళిపోండి. ఇక్కడి నుంచి పడ్డానంటే నా శాంతి గల్లంతే.
డ్రామాలు ఆడుతున్నావా?
తలుపులో, అరే తలుపులో, నా కళ్ళు తిరిగిపోతున్నాయి రా బాబోయ్. అరే తలుపులో,
అలా చూడద్దమ్మా, నీకు దండం పెడతాను, అలా చూడద్దమ్మా. అమ్మో అమ్మో, చెట్టు పట్టుకుని ఊపేస్తున్నాడు తల్లి. అమ్మో దత్తరకర దత్తరకర చూడద్దమ్మా.
పడిపోతున్నాను, పడిపోయా పడిపోయాను. అమ్మో, నా పీడ వదిలించుకోవడానికే కదండి.
కాదండి.
వద్దు వద్దు అని చెప్పినా మీరు కావాలని పైకి చూసింది. పర్లేదులేండి, పర్లేదు. చావుకు నేను భయపడట్లేదండి, భయపడట్లేదు. ఉండి మిమ్మల్ని బాధ పెట్టడం కంటే పోవడమే మంచిదండి.
ఏంటిది, నిజంగా జబ్బుందా? అయినా నేను చెడుగా అనుకుంటే కదా పడాలి. ఏంటో.
చూడమ్మా, నీ మనసులో ఎలాంటి చెడ్డ ఆలోచన లేదు, అది నిజం. అయినా అతను పడిపోతున్నాడు, అది కూడా నిజం. ఒకవేళ అతని గురించి నువ్వు చెడుగా అనుకున్నావనుకో అనుకో అనుకోమ్మా, నిలబడతాడేమో. మెడిసిన్ లాగమ్మా, ఓ డాక్టర్, ఓ పేషెంట్, ఓ ట్రీట్మెంట్. ఒక మనిషి ప్రాణం నీ చేతిలో ఉందమ్మా. నేను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పమ్మా ప్లీజ్.
సింహాద్రి, సింహాద్రి,
అయ్య బాబోయ్, అమ్మో అమ్మో అమ్మో, అలా చూడొద్దండి please.
ఏ I love you,
ఏంటి?
I love you.
అయ్య బాబోయ్, తడికేంటి ఇలా స్టడీ అయిపోయింది? నిజంగా ప్రేమిస్తున్నారా?
అవును.
అయితే పెళ్ళెప్పుడు?
పెళ్ళ? అమ్మో, మా వాళ్ళు ఒప్పుకోరు.
పోనీ లేచిపోదామా?
లేచిపోదామా? లేచిపోదామా అని అడిగినందుకే మీరు నన్ను కొట్టారు. పెళ్లిపీటల మీద నుంచి ఒక అమ్మాయిని లేపుకొచ్చి మరీ పెళ్లి చేసుకున్న మిమ్మల్ని రాంభూపాల్ వర్మ గారు కొట్టడం తప్పా సార్? ఆ రోజు ప్రేమికుడిగా మీరు చేసిన పని ఈ రోజు తండ్రిగా మారిపోయేసరికి తప్పుగా అనిపించిందా సార్? అప్పుడు తొందరపడింది, మిమ్మల్ని కొట్టింది మీలాంటి ఒక తండ్రి మనసే సార్. అందుకు మీరు వేసిన శిక్ష అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు కోసం ఇరవై ఏళ్లుగా ఆ కన్నవాళ్లు కన్నీళ్లతో ఎదురు చూడటం, వాళ్ళ కడుపు కోత చూడలేకే సార్ మిమ్మల్ని వాళ్ళని కలపాలని జబ్బు వంకతో ఇక్కడ చేరారు.
సార్, మా ఇంటి ఆడపడుచుని పెళ్లి చేసుకుని అన్నీ ఇచ్చారు. అమ్మా నాన్నని కూడా ఇవ్వండి సార్.
సరస్వతి, రేపే మనం వైజాగ్ వెళ్తున్నాం.
<laughs> ఈ జన్మలో మారవనుకున్నాను, మారావురా. ఈ పోలీస్ బుద్ధికి నీ పవర్ అర్థం కాక తప్పుగా వాగాను. I'm sorry.
పర్వాలేదు సార్.
<laughs>
ఏమంటాయ్, టికెట్లు రెడీ.
అబ్బా, ఎన్నేళ్లైంది నాన్నని చూసి. సింహాద్రి, నాన్న మమ్మల్ని రాణిస్తారంటావా?
అబ్బా, పెద్ద దగ్గర మనం ఎంతంటే అంతే. మనకు తెలుసు కదా ఆయన ఎక్కడ నొక్కాలో. అసలు ఆయన కడుపును పుట్టలేదని మాట, కానీ ఆ ఇంటికి టోటలు మనమే.
అయితే నాన్న మాట తప్పలేదన్నమాట.
మాట తప్పడం ఏంటండి?
నా తర్వాత అమ్మకి మళ్ళీ బిడ్డ పుట్టబోతోందని తెలిసి తమ్ముడు కావాలా చెల్లెలు కావాలా అని నాన్న నన్ను అడిగారు. నేను తమ్ముడు కావాలన్నాను. చెల్లెలు పుట్టింది. అప్పుడు నేను అలిగితే తప్పకుండా తమ్ముడినిస్తానని నాన్న మాటిచ్చారు. ఆ మాట నీ రూపంలో తీర్చుకున్నారు తమ్ముడు. ఆ కన్నీళ్ళేమిటి?
అరే ఒరేయ్, ఎరా సింహాద్రి అని పిలవడం తప్పితే వరుస పెట్టి ఎప్పుడు ఎవరూ పిలవలేదు. తమ్ముడు అనేసరికి ఏదో కొత్తగా ఉంది, కొత్తగా ఉంది.
తమ్ముడు అన్న ఒక్క పిలుపుతో అతని రుణాన్ని నువ్వు తీర్చుకున్నావు. మరి నేనే ఇవ్వాలి?
వాడు ప్రతిఫలం ఆశించి ఇక్కడికి రాలేదండి.
కావచ్చు, కానీ ఇవ్వడం నా ధర్మం. ఇస్తాను.
ఏమిస్తారు?
అతను ఒప్పుకుంటే ఇందునిచ్చి పెళ్లి చేస్తాను.